OmNamahShivaya. నమస్కారం. NaaPrayanamDiaries ఛానల్కి సాదర స్వాగతం. ఈ సృష్టిలో రెండు కళ్ళు ఉన్న జీవులు కోటానుకోట్లు. దేవతలు, మానవులు, జంతువులు, పక్షులు అందరికీ రెండు కళ్ళే ఉంటాయి. కాని ముక్కంటి అని, Trinetra డని, విరూపాక్షుడని మనం ఒక్క శివుడిని మాత్రమే పిలుస్తాం. ఎందుకు ఆ మహాదేవుడికి మూడు కళ్ళు? ఆ మూడవ కన్ను వెనుక దాగ ఉన్న రహస్యం ఏమిటి? అది కేవలం కోపానికి చిహ్నమా, లేక జ్ఞానానికి సంకేతమా? అసలు ఆ కన్ను ఎలా పుట్టింది? అది తెరుచుకున్నప్పుడు ఈ విశ్వంలో ఎలాంటి ప్రళయాలు జరిగాయి? మన్మథుడిని బూడిద చేయడానికి, అంధకాసురుడిని పుట్టించడానికి, జలంధరుడికి ప్రాణం పోయడానికి ఆ మూడవ కన్నే కారణం అని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజు మనం ఆ అగ్నినేత్రం వెనుక ఉన్న సంపూర్ణ చరిత్రను, శాస్త్రీయ కారణాలను మరియు అద్భుతమైన పురాణగాథలను వివరంగా తెలుసుకుందాం. రండి, ఆ కైలాస గిరిపైకి మానసికంగా ప్రయాణిద్దాం. ముందుగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, శివుడి మూడు కళ్ళు మూడు కాలాలకు ప్రతీకలు. కుడి కన్ను సూర్యుడు, ఎడమ కన్ను చంద్రుడు, మరి ఆ మూడవ కన్ను అగ్ని. కుడి ఎడమ కళ్ళు భౌతిక ప్రపంచాన్ని చూస్తాయి, పగలు రాత్రిని చూస్తాయి. కానీ ఆ మూడవ కన్ను కాలానికి అతీతమైనది. అది మనోనేత్రం, అది జ్ఞాననేత్రం. మనం కథనంలోకి వెళ్లే ముందు ఈ మూడవ కన్ను ఎలా పుట్టిందో చెప్పే ఒక ఆసక్తికరమైన పురాణ ఘట్టాన్ని తెలుసుకోవాలి. ఇది ShivaPurana లో చాలా అద్భుతంగా వర్ణించబడింది. ఒకానొకప్పుడు కైలాస పర్వతం మీద పరమశివుడు గాఢమైన ధ్యానంలో ఉన్నాడు. లోకమంతా ప్రశాంతంగా ఉంది. ఆ సమయంలో అమ్మవారు పార్వతీదేవి సరదాగా శివుడిని ఆట పట్టించాలని అనుకుంది. వెనుక వైపు నుండి నిశ్శబ్దంగా వచ్చి తన రెండు చేతులతో శివుడి రెండు కళ్లను మూసింది. అమ్మవారి చేతులు తామర పూలలా మృదువుగా ఉంటాయి. కాని ఆమె చేసిన ఆ చిన్న పనికి విశ్వం మొత్తం ఒక్కసారిగా స్తంభించిపోయింది. ఎందుకంటే శివుడి కళ్ళు సూర్యచంద్రులు. ఎప్పుడైతే పార్వతి ఆ కళ్లను మూసిందో లోకంలో వెలుగు మాయమైపోయింది. సూర్యుడు ఆరిపోయాడు, చంద్రుడు కాంతిని కోల్పోయాడు. సమస్త జీవరాశి భయంతో వణికిపోయింది. చీకటి రక్కసిలా లోకాన్ని మింగేసింది. ఆ ప్రళయాన్ని ఆపడానికి శివుడు వెంటనే ఒక నిర్ణయం తీసుకున్నాడు. తన నుదుటి మధ్యలో ఉన్న శక్తిని కేంద్రీకరించాడు. అప్పుడు ఆ రెండు కనుబొమ్మల మధ్య భాగం నుండి ఒక అద్భుతమైన అగ్నిజ్వాల బయటకు వచ్చింది. శివుడి చర్మం చీల్చుకుని ఒక కొత్త కన్ను పుట్టుకొచ్చింది. అదే మూడవ కన్ను. ఆ కన్ను తెరుచుకోగానే అందులో నుండి వచ్చిన కాంతి కోటి సూర్యప్రభలతో సమానంగా ఉంది. ఆ వెలుగుతో మళ్లీ విశ్వంలో చీకటి తొలగిపోయింది. కాని ఇక్కడ ఒక విచిత్రం జరిగింది. ఆ మూడవ కన్ను నుండి వచ్చిన వేడి ఎంత తీవ్రంగా ఉందంటే శివుడి కళ్లను మూసి ఉంచిన పార్వతీ దేవి చేతులకు చెమట పట్టింది. ఆ అమ్మవారి చేతి నుండి జారిపడిన చెమట బిందువులు శివుడి మూడవ కంటి వేడితో కలిసి నేలమీద పడ్డాయి.
ఆ చెమట మరియు అగ్ని కలయిక నుండి ఒక భయంకరమైన ఆకారం పుట్టింది. నల్లటి శరీరం, వికృతమైన రూపం, పుట్టుకతోనే గుడ్డితనం. అతనే అంధకాసురుడు. అంధక అంటే చీకటి లేదా గుడ్డివాడు అని అర్థం. శివుడి కళ్ళు మూయడం వల్ల ఏర్పడిన చీకటిలో పుట్టాడు కాబట్టి అతనికి చూపు లేదు. కాని అతనికి విపరీతమైన బలం ఉంది. పార్వతీదేవి ఆ వికృత రూపాన్ని చూసి భయపడింది. కాని శివుడు నవ్వి, పార్వతీ, ఇతను మన తేజస్సు వల్ల పుట్టాడు, ఇతను మన కొడుకే అన్నాడు. కాని విధి విచిత్రం చూడండి. ఆ అంధకాసురుడు తరువాత రాక్షసుల రాజుగా మారి ఏ తల్లిదండ్రుల వల్ల పుట్టాడో వారితోనే యుద్ధానికి దిగాడు. చివరికి శివుడి చేతిలోనే సంహరించబడి జ్ఞానోదయం పొంది శివగణాలలో ఒకడిగా మారాడు. అంటే మూడవ కన్ను కేవలం అగ్నినే కాదు, ఒక జీవిని కూడా సృష్టించగలదు అని ఈ కథ చెబుతోంది. ఇప్పుడు మనం మరొక ప్రసిద్ధమైన కథలోకి వెళ్దాం. ఇది శివుడి మూడవ కన్ను యొక్క ప్రతాపాన్ని లోకానికి చాటి చెప్పిన ఘట్టం. అదే KamaDahanam. తారకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుడి కోసం ఘోరమైన తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రత్యక్షం కాగానే నాకు మరణం లేని వరం కావాలి అని అడిగాడు. బ్రహ్మ కుదరదు అన్నాడు. అప్పుడు తారకాసురుడు ఒక తెలివైన మెలిక పెట్టాడు. అలా అయితే కేవలం శివుడికి పుట్టిన కొడుకు చేతిలో మాత్రమే నాకు మరణం రావాలి అని కోరుకున్నాడు. ఎందుకంటే అప్పటికే శివుడి భార్య సతీదేవి దక్షయజ్ఞంలో ఆత్మాహుతి చేసుకుంది. శివుడు తీవ్రమైన వైరాగ్యంతో హిమాలయాల్లో ఘోరమైన తపస్సులో ఉన్నాడు. ఆయన మళ్లీ పెళ్లి చేసుకునే ప్రసక్తే లేదు, పిల్లలు పుట్టే అవకాశమే లేదు అని తారకాసురుడి నమ్మకం. వరం పొందిన గర్వంతో తారకాసురుడు దేవలోకంపై దండెత్తి ఇంద్రుడిని తరిమికొట్టాడు. దేవతలంతా దిక్కుతోచక బ్రహ్మ దగ్గరకు వెళ్లారు. శివుడు తపస్సు మాని పెళ్లి చేసుకుంటే తప్ప తారకాసురుడి పీడ విరగడ కాదు. సతీదేవి ఇప్పుడు పర్వతరాజు కుమార్తెగా పార్వతిగా పుట్టింది. ఆమె శివుడిని సేవించుకుంటోంది. కాని శివుడు కళ్ళు తెరవడం లేదు. ఆయన్ని ఎలాగైనా ప్రేమలో పడేలా చేయాలి అని నిర్ణయించుకున్నారు. ఆ బాధ్యతను మన్మథుడికి, కామదేవుడికి అప్పగించారు. మన్మథుడు తన భార్య రతీదేవితో కలిసి తన మిత్రుడైన వసంతుడిని, స్ప్రింగ్ సీజన్, తీసుకుని కైలాసానికి వెళ్ళాడు. అది మంచు కొండ. కాని మన్మథుడు రాగానే అక్కడ వాతావరణం మారిపోయింది. ఎండిపోయిన చెట్లు చిగురించాయి. కోకిలలు పాటలు పాడటం మొదలుపెట్టాయి. చల్లటి మలయ మారుతం వీచింది. శివుడు ధ్యానంలో ఉన్నాడు. పార్వతీదేవి శివుడికి పూలు సమర్పిస్తోంది. ఇదే అదను అని భావించిన మన్మథుడు చెట్టు చాటున దాక్కుని తన చెరుకు విల్లు ఎక్కుపెట్టాడు. 5 రకాల పూల బాణాలను అరవిందం, అశోకం, చూతం, నవమల్లిక, నీలోత్పలం సిద్ధం చేసుకున్నాడు. సమ్మోహనాస్త్రం అనే బాణాన్ని శివుడి గుండెకు గురిపెట్టి వదిలాడు. ఆ పూల బాణం వెళ్లి శివుడి హృదయాన్ని తాకింది. ఒక్క క్షణం మహాయోగ అయిన శివుడి మనసులో చిన్న అలజడి రేగింది. కళ్ళు తెరిచి చూస్తే ఎదురుగా అందమైన పార్వతి కనిపించింది. కాని వెంటనే శివుడు తేరుకున్నాడు.
నా తపస్సును భంగం చేసింది ఎవరు అని కోపంతో చుట్టూ చూశాడు. చెట్టు చాటున విల్లు పట్టుకుని నిల్చున్న మన్మథుడు కనిపించాడు. అంతే, శివుడికి ఆగ్రహం కట్టలు తెంచుకుంది. మరో ఆలోచన లేకుండా తన మూడవ కన్నును తెరిచాడు. ఆ కన్ను నుండి ప్రళయకాలాగ్ని వంటి భయంకరమైన మంటలు దూసుకొచ్చాయి. మన్మథుడు అయ్యో అని అరిచేలోపే ఆ మంటలు అతన్ని చుట్టుముట్టాయి. క్షణాల్లో ఆ అందగాడైన మన్మథుడు కాలి బూడిద కుప్పగా మారిపోయాడు. రతీదేవి గుండెలు పగలేలా ఏడ్చింది. దేవతలు భయంతో వణికిపోయారు. కాని జరగాల్సిన నష్టం జరిగిపోయింది. అయితే ఇక్కడ మనం ఒక అంతరార్థాన్ని గమనించాలి. శివుడు కోపంతో మన్మథుడిని కాల్చాడు అనేది పైకి కనిపించే కథ. కాని యోగశాస్త్రం ప్రకారం దీనికి వేరే అర్థం ఉంది. కామము అంటే కోరిక. జ్ఞానం కలగాలంటే ముందు కోరిక నశించాలి. శివుడు తన జ్ఞాన నేత్రంతో, మూడవ కన్నుతో కోరికను జయించాడు అని దీని అర్థం. అందుకే తరువాత రతీదేవి ప్రార్థన మన్నించి మన్మథుడిని బ్రతికించిన అతనికి శరీరం లేకుండా అనంగుడి గా, శరీరం లేనివాడిగా ఉండమని వరమిచ్చాడు. ఇప్పుడు మరొక ఆసక్తికరమైన కథ. ఇది చాలా మందికి తెలియదు. శివుడి మూడవ కన్ను నుండి పుట్టిన మరొక రాక్షసుడు ఉన్నాడు. అతనే జలంధరుడు. ఒకసారి ఇంద్రుడు, బృహస్పతి కలిసి శివుడిని దర్శించుకోవడానికి కైలాసానికి వెళ్తున్నారు. వారిని పరీక్షించడానికి శివుడు ఒక దిగంబర అవధూత రూపంలో దారిలో అడ్డు నిల్చున్నాడు. ఇంద్రుడికి అహంకారం ఎక్కువ కదా. ఎవరు నువ్వు, దారి వదులు అని గద్దించాడు. ఆ అవధూత కదలలేదు. కోపం వచ్చిన ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని పైకెత్తి అవధూతను కొట్టబోయాడు. వెంటనే అవధూత కళ్ళు ఎర్రబడ్డాయి. నుదుటిమీద మూడవ కన్ను తెరుచుకుంది. ఆ మంటలకు ఇంద్రుడి చేతిలో వజ్రాయుధం స్తంభించిపోయింది. అది సాక్షాత్తు శివుడే అని గ్రహించిన బృహస్పతి ఇంద్రుడిని పక్కకు లాగి శివుడి కాళ్లమీద పడి క్షమించమని వేడుకున్నాడు. Mahadeva, నీ మూడవ కన్ను తెరుచుకుంటే ఇంద్రుడు బూడిదైపోతాడు, శాంతించు అని ప్రార్థించాడు. శివుడు శాంతించాడు. కాని అప్పటికే మూడవ కన్ను నుండి వచ్చిన ఆ క్రోధాగ్నిని వెనక్కి తీసుకోలేరు. అప్పుడు శివుడు ఆ మంటను తీసి సముద్రంలోకి విసిరాడు. ఆ మంట సముద్రంలో పడగానే అక్కడ ఒక బాలుడు జన్మించాడు. నీటిలో, జలంలో పుట్టాడు కాబట్టి అతనికి జలంధరుడు అని పేరు పెట్టారు. అతను ఎంత బలవంతుడు అంటే బ్రహ్మదేవుడి గడ్డాన్ని పట్టుకుని ఊపేశాడు చిన్నప్పుడే. ఆ జలంధరుడే తరువాత మూడు లోకాలను జయించాడు. చివరకు శివుడితోనే యుద్ధానికి దిగాడు. ఈ కథ కూడా మనకు ఏం చెబుతుందంటే, శివుడి మూడవ కన్ను నుండి వచ్చే శక్తి సృష్టిని చేయగలదు, నాశనం కూడా చేయగలదు. ఇప్పుడు మనం భక్తి మార్గంలోకి వద్దాం. మూడవ కన్ను అంటే భయం మాత్రమేనా? కాదు, అది భక్తులను కాపాడే కన్ను కూడా. దీనికి నిదర్శనమే BhaktaKannappa కథ. శ్రీకాళహస్తి క్షేత్రంలో తిన్నడు అనే వేటగాడు ఉండేవాడు. అతనికి శాస్త్రాలు తెలియవు, మంత్రాలు రావు. కాని శివుడంటే పిచ్చి ప్రేమ.
అడవిలో దొరికిన లింగానికి నోటితో నీళ్లు తెచ్చి అభిషేకం చేసేవాడు. జుట్టులో పెట్టుకున్న పూలను లింగం మీద పెట్టేవాడు. వేటాడిన మాంసాన్ని రుచి చూసి మంచి ముక్కలను నైవేద్యం పెట్టేవాడు. ఒక బ్రాహ్మణుడికి ఇది చాలా అసహ్యంగా అనిపించింది. కాని శివుడికి అమాయక భక్తి నచ్చింది. ఆ బ్రాహ్మణుడికి తిన్నడి భక్తి గొప్పతనాన్ని చూపించడానికి శివుడు ఒక లీల చేశాడు. ఒకరోజు లింగం యొక్క ఒక కన్ను నుండి రక్తం కారడం మొదలైంది. పూజ చేయడానికి వచ్చిన తిన్నడు అది చూసి తట్టుకోలేకపోయాడు. అయ్యో, నా స్వామి కన్ను పోయిందే, ఏ మందు రాసినా తగ్గడం లేదే అని ఏడ్చాడు. వెంటనే అతనికి ఒక ఆలోచన వచ్చింది. కంటికి కన్నే మందు అనుకున్నాడు. తన చేతిలో ఉన్న బాణంతో తన సొంత కన్నును పెకిలించి లింగమీద రక్తం కారుతున్న కన్ను దగ్గర పెట్టాడు. వెంటనే రక్తం ఆగిపోయింది. తిన్నడు సంతోషంతో గంతులు వేశాడు. కాని శివుడి పరీక్ష ఇంకా అయిపోలేదు. వెంటనే లింగం యొక్క రెండవ కన్ను నుండి కూడా రక్తం కారడం మొదలైంది. తిన్నడు కొంచెం కూడా ఆలోచించలేదు. పర్వాలేదు, నాకు ఇంకో కన్ను ఉంది కదా అనుకున్నాడు. కాని రెండవ కన్ను కూడా తీసేస్తే లింగం ఎక్కడ ఉందో తనకు కనిపించదు కదా, ఆ కన్నును ఎక్కడ పెట్టాలో తెలియదు కదా. అందుకని తన కాలిని లింగం యొక్క కన్ను దగ్గర గుర్తుగా పెట్టుకున్నాడు. బాణాన్ని తీసుకుని తన రెండవ కన్నును కూడా పొడుచుకోవడానికి సిద్ధమయ్యాడు. ఆ అద్భుతమైన త్యాగాన్ని చూసి శివుడు ఇక ఉండలేకపోయాడు. లింగం నుండి బయటకు వచ్చి తిన్నడి చేతిని పట్టుకుని నిలువు కన్నప్ప అని పిలిచాడు. అప్పటి వరకు తిన్నడుగా ఉన్న ఆ వేటగాడు కన్నప్ప గా కన్ను ఇచ్చిన అప్ప మారిపోయాడు. శివుడు అతనికి రెండు కళ్లను తిరిగి ఇచ్చి ముక్తిని ప్రసాదించాడు. చూసారా, యోగులు సంవత్సరాల తరబడి తపస్సు చేస్తేగాని దర్శనం ఇవ్వని ఆ ముక్కంటి కన్నప్ప అమాయకమైన ప్రేమకు కరిగిపోయాడు. ఇక్కడ కన్నప్ప తన మాంస నేత్రాలను త్యాగం చేసి జ్ఞాన నేత్రాన్ని పొందాడు. అలాగే తెలుగు సాహిత్యంలో గొప్ప కవులైన పోతన, శ్రీనాథుడు, ధూర్జటి కూడా శివుడి గురించి అద్భుతమైన పద్యాలు రాశారు. ధూర్జటిగారు శ్రీకాళహస్తీశ్వర శతకంలో అంటారు, సాలిడుకు ఏ వేదాలు తెలుసు, పాము ఏ శాస్త్రాలు చదివింది, ఏనుగు ఏ మంత్రాలు జపించింది, కేవలం భక్తితోనే కదా అవి నిన్ను చేరాయి అని ప్రశ్నిస్తారు. అంటే మూడవ కన్ను తెరవాలంటే చదువు సంధ్యలు అక్కర్లేదు, స్వచ్ఛమైన మనసు ఉంటే చాలు అని కవి భావం. పోతన గారు భాగవతంలో చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నొవ్వంగా హరికీర్తి నుడువడేని అని రాశారు. అంటే శివుడిని పూజించని చేతులు, దేవుడి గురించి పాడని నోరు ఎందుకు, అవి ఉన్నా లేనట్టే కదా అని ఆయన ఆవేదన. ఇప్పుడు మనం యోగశాస్త్రం, సైన్స్ ఆఫ్ యోగా ప్రకారం మూడవ కన్ను అంటే ఏంటో చూద్దాం. మన శరీరంలో 7 చక్రాలు ఉంటాయి. అందులో ఆరవది ఆజ్ఞా చక్రం.
ఇది రెండు కనుబొమ్మల మధ్యలో ఉంటుంది. దీనినే థర్డ్ I అంటారు. వైద్యశాస్త్రం ప్రకారం మన మెదడులో పీనియల్ గ్లాండ్ అనే చిన్న గ్రంథి ఉంటుంది. ఇది కాంతికి స్పందిస్తుంది. పక్షుల్లో, సరీసృపాల్లో ఇది బయటకే కనిపిస్తుంది. కాని మానవుల్లో ఇది మెదడు లోపల దాగా ఉంటుంది. మనం గాఢంగా ధ్యానం చేసినప్పుడు ఈ పీనియల్ గ్లాండ్ ఉత్తేజితం అవుతుంది. అప్పుడు మనకు భౌతిక ప్రపంచానికి అతీతమైన విషయాలు తెలుస్తాయి. దాన్నే దివ్య దృష్టి లేదా జలదృష్టి అంటారు. శివుడు ఎప్పుడూ ధ్యానంలో ఉంటాడు కాబట్టి ఆయన ఆజ్ఞా చక్రం పూర్తిగా వికసించి ఉంటుంది. అందుకే ఆయనకు భూత, భవిష్యత్, వర్తమాన కాలాలు అన్నీ తెలుసు. మనం కూడా ధ్యానం ద్వారా మన ఆజ్ఞా చక్రాన్ని మేల్కొలిపితే మనం కూడా శివుడిలా జ్ఞానాన్ని పొందవచ్చు. కోపం వచ్చినప్పుడు కాదు, జ్ఞానం కావాల్సినప్పుడు ఈ కన్ను తెరవాలి. సద్గురు జగ్గి వాసుదేవ్ గారు చెబుతారు, రెండు కళ్ళు కేవలం భౌతికమైన వాటిని చూపిస్తాయి. గోడ ఉంటే దాని వెనుక ఏముందో ఈ కళ్లకు తెలియదు. కాని మూడవ కన్ను అంటే అంతర్నేత్రం. అది లోపలికి చూస్తుంది, సత్యాన్ని చూస్తుంది. ఆ కన్ను తెరుచుకుంటే ఇక మీకు ఈ ప్రపంచంలో ఏది దాగ ఉండదు. చివరగా శివుడి మూడవ కన్ను మనకు ఇచ్చే సందేశం ఒక్కటే: మన జీవితంలో వచ్చే సమస్యలను, కోరికలను, అజ్ఞానాన్ని దహించి వేయాలి. ఎప్పుడైతే మనం మనలోని అహాన్ని, ఈగో కాల్చేస్తామో అప్పుడే మనకు నిజమైన జ్ఞానం కలుగుతుంది. అదే అసలైన శివతత్వం. ఈ వీడియోలో మనం అంధకాసురుడి కథ, KamaDahanam, జలంధరుడి పుట్టుక మరియు కన్నప్ప భక్తిని గురించి తెలుసుకున్నాం. ఇవన్నీ కేవలం కథలు కాదు, మన జీవన విధానానికి మార్గదర్శకాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, OmNamahShivaya అని టైప్ చేసి మీ భక్తిని చాటుకోండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక వీడియోల కోసం NaaPrayanamDiaries ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ని నొక్కడం మర్చిపోకండి. సర్వం శివార్పణం. స్వస్తి.